నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తేరా.
సంసారంలో సుఖం లేదు, సఖ్యత లేదు అని చెప్పే వాళ్ళ సంఖ్య ఎప్పటికప్పుడు ఉంటూనే ఉంటుంది అక్క.
మనస్పర్ధలు.
మనస్పర్ధలు, మిస్అండర్స్టాండింగ్స్, గొడవలు, చికాకులు, ఇంకిదే చాలా వరకు కూడా ఉంటూనే ఉంటాయి. మరి వీటి నుంచి బయటపడాలి అని అంటే స్వామిని ఎలా శరణు వేడాల?
చాలా చక్కగా అడిగావు పద్మిని. అందరు కూడా ఇదే బాధ. ఎక్కడ చూసినా కూడా మా ఆయన నాతో సరిగ్గా మాట్లాడటం లేదు, మా ఆయన నా మాట వినటం లేదు, మా ఇద్దరికి ఎప్పుడు గొడవలే, ఆయన నా మీద ప్రేమ చూపించటం లేదు, ఆయనకు నా మీద ప్రేమ ఉందా లేదా అర్థం కావటం లేదు. ఇలా పాపం చాలా విషయాల్లో కూడా చాలా మనస్పర్ధలతో అలా సంసారాలు అలాగే సాగుతున్నాయి. అంటే ఒకే నావ మీద ప్రయాణించాలి కాబట్టి తప్పట్లేదు. కానీ ఎడముఖం పెడముఖంగా ఉండే కాపురాలు ఎన్నో చూస్తూ ఉన్నాం.
వస్తూ ఉంటారా పీఠానికి ఇట్లాంటి సమస్యలతో?
ఇలాంటి సమస్యలతో కూడా వస్తూ ఉంటారు. మా ఆయన నన్ను చూడట్లేదండి, వేరే అమ్మాయితో మాట్లాడుతున్నాడు, మా ఆయన నన్ను నాతో అసలు చెప్పట్లేదు, అసలు ఇంటికి రావట్లేదు, చిన్న పిల్లలండి అన్నప్పుడు చాలా బాధ మనకి.
బాధ అనిపిస్తుంది
చిన్న పిల్లలు అలాంటప్పుడు ఎందుకు చేసుకున్నాడు? ఇంకొక అమ్మాయి కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ప్రేమించి పెళ్లి చేసుకొని ఇప్పుడు ఆ అమ్మాయిని వదిలేసి ఇంకో అమ్మాయితో అసలు ఏం జరుగుతుంది? ఇదంతా కూడా అసలు అల్లకల్లోలంగా కాపురాలు అనేవి తయారవుతున్నాయి. ఈ సోషల్ మీడియా ముఖ్యమా అంటే దాని ప్రభావం తీసుకొని ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ఇలాంటి ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ అనేవి ఎక్కువైపోయాయి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ని పక్కన పెడితే అసలు సంసారంలో సుఖం లేకుండా పోయింది, సుఖ సంతోషాలు లేకుండా పోయాయి, ఎడముఖం పెడముఖం అయిపోయారు. దీనికి ఏం చేయాలి?
దీనికి ఏం చేయాలి? కొంతమంది అంటూ ఉంటారు ఈ అనఘాష్టమి వ్రతానికి కూడా ఫోన్ చేసినప్పుడు, మరి మా వారు రారు, మేము ఒక్కడమే కూర్చొని చేసుకోవచ్చా అని అంటే, ఎందుకు రారు అంటే ఏదో పని వల్ల రాకపోవటమో, ఆటో స్టేషన్ లో ఉండి రాకపోవటమో కాదు, ఇష్టం లేదంతే, కలిసి పూజ చేసుకోవడానికి ఇష్టం లేదు, మాటలు లేవు, లేకపోతే ఇంట్లో మా అమ్మగారి ఇంట్లో వదిలేశాడండి అని కొంతమంది ఇట్లా
ఇలాంటివి అసలు అసలు చూస్తుంటే ఇన్ని గొడవలు, ఇన్ని కేసులు, ఇంతమంది ఉన్నారా, ఇలా జరుగుతుందా ప్రపంచంలో? అసలు ఇప్పుడు అబ్బాయిలు భయపడే స్టేజ్కి వచ్చేసారు అమ్మాయిల అఫైర్స్ కి. అంటే వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది ఈ ధైర్యం తెలియదు కానీ అసలు ఇక్కడ హస్బెండ్ ని పెట్టుకొని వాడిని పెళ్లి చేసుకొని వాడిని చంపేస్తానంటాం, సెల్ఫీల కోసం వెళ్ళి తోసేయటం, అంటే అమ్మాయిలు అలాగే ఉన్నారు, అబ్బాయిలు అలాగే ఉన్నారు, రకరకాల స్టోరీలు వింటున్నాం. ఇవన్నీ పక్కన పెడితే పద్మిని, సంసారంలో దుఃఖం తొలగడానికి ఏం చేయాలంటే ప్రతి గురువారం దత్తాత్రేయ పూజ విధానం ఉంది ప్రత్యేకంగా.
ప్రతి గురువారం కూడా దత్తాత్రేయ స్వామి ఇలాంటి కష్టాల నుంచి బయటపడాలన్నా కూడా గురువే శరణు వేడాలి, గురువునే పట్టుకోవాలి. మేడి చెట్టు పూజ అయితే అందరూ అడుగుతారు, అమ్మా మా దగ్గర మేడి చెట్టు లేదమ్మా అని. మేడి చెట్టు లేని వాళ్ళందరూ గురుపాదుకలు తీసుకొని పెట్టుకోండి. మనం చెప్తూనే ఉన్నాం, గురుపాదుకలు స్వామి దగ్గర పూజించాం, గురుపాదుకలు మన దగ్గర ఉన్నాయి. ఔదంబర వృక్షం మేడి చెట్టుతో చేసినటువంటి గురుపాదుకలతోనైనా చేయొచ్చు, మేడి చెట్టు దగ్గరైనా చేయొచ్చు. ఇది అలా ప్రతి గురువారము మేడి చెట్టుకి పూజించి చక్కగా పసుపు నీళ్ళు వేసి, అలాగే అక్కడ ఆ మట్టి ఎక్కడైతే ఆ మట్టి ఉంటుందో తీసి బొట్టుగా పెట్టుకొని ప్రదక్షిణలు చేసి ఒక ఇరవై ఏడు ప్రదక్షిణలు ట్వంటీ సెవెన్ ప్రదక్షిణలు చేసి అక్కడ కూర్చోవాలి. అక్కడ కూర్చొని కళ్ళు మూసుకొని గురు ధ్యానం చేయాలి. అలాగే ఆ రోజు చపాతీలు నైవేద్యంగా చేసి కొంచెము అక్కడ నైవేద్యంగా పెట్టి మీరు స్వీకరించి ఇంకొంచెం గోవుకు కానీ ఏదైనా ఒక కుక్కకు కానీ, నల్ల కుక్క కాదు ఏదైనా ఒక కుక్కకి మీరు ఆహారంగా తినిపించటం చేయాలి. ఇలా ప్రతి గురువారం చేసుకునే పూజ. మరి ఎన్ని వారాలు చేయాలి అని అంటే మినిమం తొమ్మిది గురువారాలు చేయాలి కంటిన్యూస్ గా.
కంటిన్యూస్
తర్వాత కూడా మీరు చేసుకున్నా కూడా గురు అనుగ్రహం కోసం చేసుకునే పూజా విధానం కూడా ఇదే అనమాట. అలా మేడి చెట్టు దగ్గర ఆవు నేతితో దీపం పెట్టుకోండి, అక్కడ కూర్చోండి, గురు ధ్యానం చేసుకోండి. అలాగే నేను చెప్పినటువంటి మంత్రం కూడా జపించుకోండి. ఆ చపాతీ కూడా కొద్దిగా నెయ్యి రాసి కొద్దిగా పంచదార వేసి నైవేద్యంగా పెట్టుకోండి. తర్వాత మాకు మేడి చెట్టు లేదు అన్న వాళ్ళు ఈ గురుపాదుకల్ని ప్రతి గురువారం కూడా చక్కగా శుభ్రం చేసుకోండి. కొంచెము నీళ్ళతో స్నానాలు అవి చేయించొద్దు. ఇలాగ పాదోతకము అంటాం చూసారా, అలా పాదాల మీద కొద్దిగా శుద్ధి చేయండి. అంటే ఇలా శుద్ధి చేయండి.
కొంచెం మాత్రమే
చేసి తర్వాత దానికి పసుపు అది రాసి సేమ్ మేడి చెట్టుని ఏ విధంగా అయితే పూజిస్తున్నారో అలాగే పసుపు నీళ్ళు చిలకరించండి, గంధం బొట్టు పెట్టండి, పసుపు బొట్టు పెట్టండి, తర్వాత నైవేద్యం పెట్టండి, ఆవునేతి దీపం పెట్టుకోండి పూజ గదిలో, గురుపాదాల దగ్గర ధూపం వేయండి. ధూపం మాత్రం కంపల్సరీ స్వామికి ఇష్టము. తర్వాత కూర్చోండి, గురు ధ్యానం చేయండి. గురు ధ్యానం చేసిన తర్వాత మరి మాకు మేడి చెట్టు లేదు ఎక్కడ చేయాలి అని అంటే మేడి చెట్టు లేని వాళ్ళు గురు పాదుకల్నే పట్టుకొని శరణు వేడి,
పాదుకలు కూడా లేవు అంటే
పాదుకలు కూడా లేవంటే గురుమాల గురు దత్తపీఠాల్లో గాని దత్తాత్రేయ క్షేత్రాల్లో గాని గురు దేవాలయాల్లో కూడా చేసుకోవచ్చు.
దేవాలయాల్లో అసలు మన పీఠం ద్వారా కూడా పాదుకల్ని అందించేటటువంటి ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. బోల్డ్ అంతమంది తీసుకున్నారు కూడా. గురు పౌర్ణమిని పురస్కరించుకుని ఎంతో మంది చాలా చక్కగా తీసుకుని ఉన్నారు. అందరికీ కూడా పాదుకలు
నేను అప్పుడు చెప్పాను, గురు పౌర్ణమి తర్వాత మళ్ళీ శ్రీపాద శ్రీవల్లభ పుట్టినరోజుకి ఇస్తాము ఇలాంటి అకేషన్స్ అప్పుడే స్వామి దగ్గర పెడతాం మనం
ఇస్తాము అని అన్నారు. పెడతారు. అవును, ప్రత్యేకించి ఆ పాదుకలు కూడా సిద్ధంగా ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు లత గారి నంబర్ కి కాల్ చేసి ఆ పాదుకల్ని కూడా చక్కగా మీరు బుక్ చేసుకోవచ్చు, మీ ఇంటికే పంపించడం జరుగుతుంది. రైట్ అక్క.
అలా గురు పాదుకల్ని పెట్టుకొని పూజించుకొని, మరి మేడి చెట్టు లేదు మేము ప్రదక్షిణలు చేయాలి అని అంటే మీరు ప్రదక్షిణలు ఏం చేస్తారు అంటే గురుపాదుకలను తీసుకోండి, చక్కగా పీట మీద పెట్టుకోండి, ఆ గురుపాదుకల చుట్టూ ప్రదక్షిణలు చేయండి, ఇరవై ఏడు ప్రదక్షిణలు. నేను ఇప్పుడు చెప్పబోయే మంత్రం చదువుతూ చేయండి. తర్వాత కూర్చొని గురు ధ్యానం చేయండి. ఆ మంత్రాన్ని చెప్తాను.
రైట్, తప్పకుండా.
సంసార దుఃఖ నాశాయ శివాయ పరమాత్మనే దత్తాత్రేయాయ దేవాయ నమోస్తు పరమాత్మనే. ఈ నాలుగు లైన్లు అనమాట మంత్రం.
అంతేనా?
ఆ సంసార దుఃఖ నాశాయ శివాయ పరమాత్మనే దత్తాత్రేయాయ దేవాయ నమోస్తు పరమాత్మనే. అంటే మా సంసారంలో దుఃఖాన్ని దూరం చేయి తండ్రి పరమేశ్వర, అలాగే దత్తాత్రేయ దేవాయ నమోస్తు పరమాత్మనే అని వేడుకుంటున్నాం. అలా ఈ మంత్రం ఇరవై ఏడు సార్లు ప్రతి గురువారం కూడా ప్రదక్షిణలు చేసుకుంటూ పఠిస్తూ, తర్వాత కూర్చొని గురు ధ్యానం చేసుకుంటూ, నేను చెప్పిన విధంగా చపాతీలు నైవేద్యంగా పెట్టి ఆ చపాతీలు గనక ఏదైనా కుక్కకి కానీ ఎక్కడ సమర్పించి మీరు కొంత నైవేద్య రూపంలో తీసుకుంటే అలా తొమ్మిది గురువారాలు చేయండి. అలా గురు అనుగ్రహం కోసము, అలాగే మీ కుటుంబంలో మీ సంసారంలో ఉండే దుఃఖాలని తొలగించడం కోసం కూడా ఈ పూజా విధానం, ఈ దత్త పూజా విధానాన్ని అనుసరించండి.
ఖచ్చితంగా. అయితే మధ్యలో ఒకవేళ అడ్డొచ్చిందంటే గురువారాలు అప్పుడు ఏం చేయాలి?
మళ్ళీ కంటిన్యూ చేసుకోవచ్చు.
పర్వాలేదు, మధ్యలో ఆ వారాన్ని వదిలేసి నెక్స్ట్ వీక్ నుంచి
ఆ వారాన్ని వదిలేసి మళ్ళీ, ఎందుకంటే ఒకటే నైన్ వీక్స్ వీళ్ళు చేయలేరు కాబట్టి ఆ ఒక్క వారం పక్కన పెట్టి తొమ్మిది వారాలు అయ్యేలా చూసుకోండి. ఈ గురు పూజని, ఈ గురు పూజా విధానాన్ని ఫాలో అవ్వండి.
ఖచ్చితంగా, తప్పకుండా తప్పకుండా. సఖ్యత లోపాలు ఉంటే చాలా చాలా అది చాలా కష్టతరంగా ఉంటుంది. ఎటువంటి లోపాలు
పిల్లల మీద ప్రభావం చూపిస్తుంది. ముందు భార్యాభర్తల్ని పక్కన పెడితే పిల్లలు ఏం అర్థం కాని స్థితిలోకి వెళ్ళిపోతున్నారు. పిల్లలు చదువుల మీద ప్రభావం, మానసికంగా కృంగిపోతున్నారు పిల్లలు. వాళ్ళకి కూడా అంటే ఒక ఫ్రస్ట్రేషన్, ఇరిటేషన్ అనేవి వాళ్ళలో చిన్నప్పటి నుంచి కూడా ప్రభావం చూపిస్తూ ఉన్నాయి తల్లిదండ్రులు చేసేటటువంటి బిహేవియర్ వల్ల. అందుకే తల్లిదండ్రులు మీరందరూ కూడా సఖ్యతతో ఉండటం నేర్చుకోండి. కనీసం మీకు మనస్పర్ధలు వచ్చినా పిల్లల ముందు దయచేసి చేయకండి. ఇలా భగవంతుడు అనుగ్రహం కోసము మీరు వేడుకోండి.